ముందుగా అందరికీ నమస్కారాలు. ఈరోజు గురు పూజోత్సవం అంటే ఉపాధ్యాయ దినోత్సవం. ఉపాధ్యాయులందరికీ నమస్కారాలు. ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరము డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతిని పురస్కరించుకొని సెప్టెంబర్ 5వ తేదీన ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ఉపాధ్యాయ వృత్తికి డాక్టర్ సర్వేపల్లి కృష్ణన్ గారు ఎంతో గుర్తింపు తీసుకువచ్చారు. తరగతి గదిలో దేశ భవిష్యత్తు ఉంటుందని చాటి చెప్పిన ఆచార్యుడు సర్వేపల్లి రాధాకృష్ణన్. మన దేశానికి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు మొట్టమొదటి ఉపరాష్ట్రపతిగాను మరియు రెండవ రాష్ట్రపతిగాను పనిచేశారు. ఆయన రాష్ట్రపతిగా ఉన్నప్పుడు విద్యార్థులు మరియు స్నేహితులు పుట్టినరోజు జరుపుకోమని అభ్యర్థించారు. అందుకు ఆయన సమాధానమిస్తూ, నా పుట్టినరోజును జరుపుకునే బదులు సెప్టెంబర్ 5 ఉపాధ్యాయ దినోత్సవంగా పాటిస్తే అది నాకు గర్వకారణమని చెప్పారు. ఆ రోజు నుండి అంటే 1962 సెప్టెంబర్ 5వ తేదీన ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. భావి భారతావనికి ఉపాధ్యాయులే రూపకర్తలు. ఉపాధ్యాయులు మనకు బోధించడమే కాదు, ఏది మంచి మార్గము, ఏది చెడు మార్గం వంటి విషయాలను చెప్పి సమాజంలో మన మంచి వ్యక్తులుగా మారడానికి ప్రయత్నిస్తారు. నేను ఒక ఉపాధ్యాయుడిని, అదే నాకు సంతోషం. అంటే బడి అనే నారుమడిలో విద్య అనే విత్తనం వేసి, అక్షరం అనే నారు పోసి, నీరు పోసి, చెడు అనే కలుపు తీసి, మంచి నీతి అనే ఫలాన్ని సమాజానికి అందించేవాడే ఉపాధ్యాయుడు. అజ్ఞానం అనే అంధకారాన్ని తొలగించి జ్ఞానం అనే వెలుగు ప్రసాదించే చైతన్య శిల్పి గురువు. అందుకే మన సమాజంలో అమ్మ నాన్నల తర్వాత స్థానం గురువులకు ఇచ్చారు. ఇది గురువు యొక్క గొప్పతనం. తరగతి గదిలో అక్షరాలు దిద్దుస్తున్నప్పుడు తెలియలేదు నా జీవితాన్ని మలుపు తిప్పుతున్నారని. కోపగించుకున్నప్పుడు తెలియలేదు నాపై బాధ్యతను పెంచుతున్నారని. చేతి మీద కొట్టినప్పుడు తెలియలేదు నా చేతికి పదును పెడుతున్నారని. ప్రశ్నలు అడిగినప్పుడు తెలియలేదు ప్రపంచాన్ని పరిచయం చేస్తున్నారని. పరీక్ష పెడుతున్నప్పుడు తెలియలేదు నా ఆత్మవిశ్వాసాన్ని పరీక్షిస్తున్నారని. మార్కులు ఇస్తున్నప్పుడు తెలియలేదు నాలో సామర్థ్యాన్ని నింపుతున్నారని. ఈ క్షణం తెలుస్తుంది నాలో ఒక విశాల ప్రపంచాన్ని సృష్టిస్తున్నానని, ఒక మహాశక్తిగా మలిచారని. కాలం వెనక్కి వెళితే మీతో మళ్ళీ దెబ్బలు తింటాం, మీ అనురాగానికి పాత్రలవుతాం.